హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇంకో మా ఊరికి అయితే వేరే ఊరు నుంచి వచ్చారు నాటేయడానికి. ఏ ఊరు రకం ఇది?
మిర్యాలగూడెం.
మిర్యాలగూడనా? మిర్యాలగూడ నుంచి ఇక్కడ వచ్చారు. ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
ఓ ఇరవై రోజులు దాటింది.
అవునా? మీకు ఎంత పడుతున్నాయి డబ్బులు?
పదిహేను వందలు. పదిహేను వందలు పడతాయి.
ఎంతమందిరు?
మేము పదహారు.
పదిహేడు మంది.
పదహారు మంది. ఇంకా దొరుకుతాయా? నాట్లు అయిపోయినాయా? ఫుల్గా. ఎట్లుంది ఇక్కడ వస్తే మరి?
బాగుంది.
అవునా? ఎంత పొద్దున వచ్చిర్రు?
ఆరింటికే.
ఆరు గంటలకు వచ్చిరా? అవునా? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుండి వచ్చిర్రు ఇక్కడ బ్రతకడానికి.
మేము మంచి నీళ్ళు తాగుతున్నామండి.
చాలా పొద్దున్నే వస్తారు. చలికి అయితే మేమైతే లేవకూడదు లేము. ఆరు గంటలకే వచ్చి పొలాలు వంగుతారు ఫ్రెండ్స్.
నాలుగింటికే లేస్తాం మేము, నాలుగింటికే.
నాలుగు నాలుగింటికే లేస్తారా?
నాలుగింటికి మూడింటికి లేస్తాం.
భూముల్లోవా?
ఆ భూములు లేవు, పొలాలు లేవు, ఏం లేవు.
ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ఊరికి పోతారా, మీ ఊరికి వెళ్తారా?
వేరే ఊరు జంపు.
అవునా? ఓ అవునా?
శంషాబాద్, హైదరాబాద్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పురే.
హైదరాబాద్ విమాన ఎయిర్పోర్ట్ చూసొస్తాం. బాయ్.
కొనమ్మ మన బాధింపు.
ఓకేనా ఫ్రెండ్స్, అందరు అన్నాలు తింటారు. బాయ్ మరి.
బాయ్.